రజనీకాంత్ ని చూడడానికి చెన్నై అపోలో హాస్పిటల్ కి చేరుకున్నారట నందమూరి బాలకృష్ణ. రజనీకాంత్ గారికి బాలకృష్ణ గారి కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. అందుకే అప్పట్లో జరిగినటువంటి ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో కూడా బాలకృష్ణ గారి గురించి, చంద్రబాబు గురించి, రామారావు గారి గురించి చాలా మంచిగా మాట్లాడారు రజనీకాంత్ గారు. సో ప్రస్తుతం సినిమాలకి ఆయన బ్రేక్ ఇచ్చారు. ఆరోగ్యం అయితే ఆయనకి సరిగా లేదు. ప్రస్తుతం ఆయన చెన్నై హాస్పిటల్లో అయితే మరి హెల్త్ కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో రజనీ ఆరోగ్యంగా ఇంటికి రావాలని అభిమానులు పూజలు పెడుతున్నారు. కొంతమంది త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. సో ప్రస్తుతం రజనీకాంత్ గారు రాజకీయాల నుంచి కూడా విరమించుకుంది ఆయనకి సంబంధించి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి. సో 73 ఏళ్ల రజనీకాంత్ ఇప్పటికే జైలర్తో అయితే అద్దరగొట్టారు. ఇప్పుడు వేట్టయన్, కూలీ అంటూ రెండు సినిమాలు చేస్తున్నారు. రెస్ట్ లేకుండా ఆయన చేస్తున్న ఈ సినిమాలు ప్రస్తుతం ఈ వయసులో ఆయన యాక్షన్ సీన్స్, ఎమోషన్స్ అంటే ఆయన హెవీగా యాక్షన్స్ చేయకపోయినా దానికి తాలూకు ఆయన ఎమోషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల కూడా ఆయన ఆరోగ్యం స్ట్రెస్ అవ్వచ్చు. ఇంకా ఏజ్కి మించినటువంటి మరి ఇబ్బందులు కూడా ఉండొచ్చు. నిజంగా ఆయన సినిమాలు చూస్తుంటే అనిపిస్తుంది, అబ్బా ఈ వయసులో కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు అని. అలా కనిపించడానికి what he is taking, what he is doing అనేది కూడా ఇంపార్టెంట్ కదా. కాబట్టి అంత గొప్ప స్టార్ హీరో ఊరికే అయిపోలేదు, ఎంతో కష్టపడ్డారు, ఇప్పుడు కూడా పడుతున్నారు. సో ప్రస్తుతం తనకి సంబంధించిన హెల్త్ విషయం గురించి తెలిసి సో ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆయనని ఇలా పలకరిస్తూ ఉన్నారట. సో తాజాగా నందమూరి బాలకృష్ణ కూడా హాస్పిటల్కి వెళ్ళి చెన్నైలోని అపోలో హాస్పిటల్లో డాక్టర్స్తో ప్రత్యేకంగా అయితే మాట్లాడినట్టు తెలుస్తోంది. సో డాక్టర్స్ కూడా ప్రమాదం ఏమీ లేదని ప్రస్తుతం అబ్జర్వేషన్లో ఉన్నట్టుగా చెప్పినట్టుగా తెలుస్తోంది.